సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రముఖ మెజీషియన్ అర్జున్ ఆధ్వర్యంలో నిర్వహించిన వరల్డ్ మ్యాజిక్ షో ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివిధ పాఠశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు పాల్గొని సంతోషాన్ని వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన కొత్తపల్లి అర్జున్ ఒక మారుమూల ప్రాంతంలో నిరుపేద కుటుంబంలో జన్మించి స్వశక్తితో వరల్డ్ మెజిషియన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక ప్రత్యేకమైన కళలో ప్రావీణ్యం పొంది పలువురి ప్రశంసలు పొందిన అర్జున్తో ముఖాముఖి.
షో అనే ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని విద్యార్థిని విద్యార్థులకు మ్యాజిక్ షో గత పదిహేను రోజులుగా విజయవంతంగా నిర్వహించి ఈరోజు ముగింపు వేడుకలు అట్టహాసంగా నిర్ జరిగాయి. కథా కర్మక్రియ మన అర్జున్ మనతోటి ఉన్నారు. తన గురించి తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం
నమస్తే, నా పేరు కొత్తపల్లి అర్జున్. మాది గ్రామం లింగాపురం, తొగుట మండల్, సిద్దిపేట డిస్టిక్. నేను ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వరకు రెండు వందల ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ షోలు చేశాను. ఎందుకంటే సైన్స్ పట్ల అవగాహన పెంచుతూ పిల్లలపై మూఢనమ్మకాలు నిర్మూలించడానికి కోసము. ఎందుకంటే మ్యాజిక్ కళ అంటే మనకు ప్రపంచంలో ఉన్న కళలన్నీ సిక్స్టీ ఫోర్ ఆర్ట్స్, అరవై నాలుగు కళలలో ఒక మ్యాజిక్ కళ, మిమిక్రో కళ, డ్యాన్సో కళ. అంటే ఈ కళని ఇంద్రజాలం, తెలుగులో ఇంద్రజాలం అంటాం మనము. ఈ ఇంద్రజాల ప్రదర్శనని మారుమూల స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కరు చూడాలన్న తపనతోటి ఇల్యూజన్ ఐటమ్స్ నేను పది రాష్ట్రాలు తిరిగి ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి మన గజ్వేల్లో మొట్టమొదటిగా ఒక ఫంక్ష ప్రైవేట్ ఫంక్షన్ హాల్ తీసుకొని ఈరోజు దాదాపు ట్వంటీ త్రీ స్కూల్స్ వచ్చాయి. ఇరవై మూడు ప్రైవేట్ స్కూల్ పాఠశాలలు, ఒక గవర్నమెంట్ స్కూల్ పాఠశాల, ట్వంటీ త్రీ స్కూల్స్, దాదాపుగా ఆరు వేల స్టూడెంట్స్, సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ వచ్చారు, అటెండ్ అయ్యారు. గ్రాండ్ సక్సెస్గా ఈరోజు వరల్డ్ మ్యాజిక్ షో ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ చాలా బాగా అయింది. మా అలాగే ట్రస్మా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు చాలా నాకు సహకారాలు అందించాయి. ఇదే విధంగా నేను ముందుకు పోతాను. ఎలా అంటే మారుమూల పిల్లలు కూడా చదువుతో పాటు అన్ని రంగాలలో ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచు, అన్ని కళల్లో అంటే డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ నేర్చుకోవచ్చు, ఒక ఎందుకంటే టీవీ ఆర్టిస్ట్ కావచ్చు, సినిమా ఆర్టిస్ట్ కావచ్చు, అలా కావాలని కోరుకుంటున్నాను.
అర్జున్ గారు. అందరూ వివిధ రకాల్లో అంచెలంచెలుగా ఎదుగుతున్న క్రమంలో మీరు ఈ కళ వైపు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు?
నేను నైన్త్ క్లాసులో ఉన్నప్పుడు, నేను గవర్నమెంట్ స్కూల్లో వెంకట్రావుపేటలో చదువుతున్నప్పుడు, వెంకట్రావుపేటలో తొగుట మండల్, అదే ఈ అసలు ఎలా మాయమవుతున్నాయి, ఒక వస్తువు ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపిస్తున్నారు.
కొంచెం కిందికను.
ఇది ఎలా మాయమవుతుంది? ఒక వస్తువు ఖాళీ డబ్బాల నుంచి ఒక పావురం వస్తుంది, ఖాళీ డబ్బాల నుంచి సిల్క్ క్లాత్ వస్తుంది. ఇది ఎలా అవుతుంది? ఖచ్చితంగా దీన్ని పట్టు సాధించాలన్నతోటి తపనతోటి నేను మ్యాజిక్ ఇంద్రజాల బుక్స్ చదువుతూ, అలాగే మా సీనియర్ మ్యూజిషియన్స్ అందరినీ అండదండలతోటి నేను ఈరోజు వాళ్ళ వాళ్ళందరూ మా గురువులే ప్రతి ఒక్కరు కూడా. ఖచ్చితంగా దాని గురించి ఈ కళ నేర్చుకున్నాను, దానికోసం నేర్చుకొని మళ్ళీ పది మందికి చూపించాలి, ఆనంద ఆనంద పెట్టాలని తపనతో నేర్చుకున్నాను.
అర్జున్ గారు, మా ప్రేక్షకుల కోసం మీరు ఒక్కటి మాకు మీరు చూపిస్తే మేము సంతోషం చేస్తాం. అందుకని ఒక ప్రదర్శనలో షాంపిల్కి ఒకటి చెప్పండి.
ఓకే అన్న, ఖచ్చితంగా మీ గురించి ఒక మంచి SARADHINEWS అందరికీ ప్ర- ప్రేక్షకుల కోసం ఒక ఐటమ్ ఖచ్చితంగా చేస్తాను. ఒకటి చూడండి, ఇది ఒక ఫైర్ అన్నమాట.